అంతా శని మహిమ. శనిని గురించి మన పెద్దలు ఎన్నో రకరకాల ఆశ్చర్యకరమైన కథలు చెబుతూ ఉంటారు. వాటిలో కొన్నైనా మీరు విని ఉంటారు. శని పట్టిన వారికి అనేక కష్టాలు కలుగుతాయని, శని వదిలిపోయిన వెంటనే ఆ కష్టాలు కూడా మాయమవుతాయని మన వాళ్ళు చెబుతూ ఉంటారు. ఇప్పుడు అలాంటిదే ఒక కథ చెబుతాను వినండి. అనగనగా ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి జ్యోతిష్యం చెప్పడం బాగా వచ్చు. అందుచేత తనకు ఏ రోజున ఏం కష్టం రాబోతుందో ముందుగా తెలుసుకొని జాగ్రత్త పడుతూ ఉండేవాడు. ఒకనాడు ఆయన ప్రశ్న చూసుకోగా తనకు ఏలినాటి శని ఉందని తెలుసుకున్నాడు. ఏలినాటి శని అంటే 7.5 సంవత్సరాలు విడవకుండా మనుష్యుణ్ణి పీడించడం అన్నమాట. మన బ్రాహ్మణుడి సంగతి తెలుసుకొని అతను వచ్చి పట్టకముందే శనిని గురించిన తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఇలా తపస్సు చేయగా చేయగా ఒకనాడు అతనికి శని కలలో కనపడి ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణుడు, ఏమీ లేదు మహాత్మా, నీవు నన్ను 7.5 సంవత్సరాల పాటు పీడించదలుచుకున్నట్లుగా తెలుసుకున్నాను. అలా పీడించకుండా నన్ను వదిలేయమని కోరుతున్నాను అన్నాడు. అదెలా కుదురుతుంది? కావలిస్తే నువ్వు ఇంతగా ప్రార్థించావు కనుక నేను నిన్ను 7.5 సంవత్సరాలకు బదులుగా 3.5 సంవత్సరాలు మాత్రమే పీడిస్తాను అని చెప్పి శని మాయమయ్యాడు. మన బ్రాహ్మణుడికి అప్పటికీ తృప్తి కలగలేదు. మళ్ళీ మొదలుపెట్టాడు తపస్సు. అది వరకట్లాగే మళ్ళీ శని కలలో ప్రత్యక్షమయ్యి, ఏమయ్యా బ్రాహ్మణుడా, ఇంకా ఏమైనా వరాలు కావాలా ఏమిటి, మళ్ళీ తపస్సు సాగించావు అని అడిగాడు. వరాలంటూ ఏమీ లేవు, నీ పీడ ఎలాగైనా నాకు లేకుండా చెయ్యమని కోరుతున్నాను అన్నాడు బ్రాహ్మణుడు. వీలు లేదయ్యా, ఒక్క ఏడాది పాటు మాత్రం పీడిస్తాను అని చెప్పి మాయమయ్యాడు శని. కానీ బ్రాహ్మణుడు అంతటితో తృప్తిపడి ఊరుకుంటేనా మళ్ళీ మళ్ళీ తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆఖరికి శని ఒకరోజు ప్రత్యక్షమయ్యి, ఏమయ్యా బ్రాహ్మణుడా, పాపం కదా అని 7.5 సంవత్సరాలు పీడించటానికి బదులుగా ఏడాదితోటే వదిలిపెడతానని వరమిచ్చినందుక ఇంకా నా వెంటపడి వేధిస్తున్నావు? ఇదే నా ఆఖరి వరం. 7 గడియలన్నా నిన్ను పీడించకుండా వదలను, ఇది ఖాయం. ఈసారి నువ్వు ఎన్నేళ్లు తపస్సు చేసినా కూడా నేను నీకు కనిపించను. మర్యాదగా ఈ వరంతో తృప్తిపడు అని చెప్పి మాయమైనాడు. సరే పాపం ఇంకేం చేస్తాడు మన బ్రాహ్మణుడు? ఆ 7 గడియల కాలము ఎలాగో శనిపీడ తప్పదు కదా అని ఎలాగో బాధపడదాంలే అనుకున్నాడు. కొన్ని రోజులు గడిచినాయి. బ్రాహ్మణుడికి శని పట్టే రోజు వచ్చింది. అయినా బ్రాహ్మణుడికి శనిపీడ ఎలాగైనా తప్పించుకోవాలన్న ఆశ ఇంకా పోలేదు. ఆలోచించాడు. తను ఊళ్ళో ఉన్నట్లయితే తన వల్ల ఊళ్ళో వాళ్ళు ఎవరికైనా కానీ, ఊళ్ళో ఎవరి వల్లనైనా తనకు కానీ ఆపద రావచ్చు.
అందుచేత ఎవ్వరూ ఉండని అడవిలోకి వెళ్ళి ఒంటరిగా ఆ 7 గడియల కాలము గడిపేస్తే శని తనని పీడించలేడు కదా అనుకున్నాడు. అలా అనుకుని బ్రాహ్మణుడు తన మడి సంచి ఒకటి చేతబుచ్చుకొని అడవికి చేరుకున్నాడు. ఎండ చాలా తీవ్రంగా ఉంది. దాహం వేస్తూ ఉండడం చేత ఆ చుట్టుపక్కల ఎక్కడైనా మంచినీరు దొరుకుతుందేమోనని బయలుదేరాడు. అలా పోతూ ఉండగా ఒక పుచ్చకాయల తోట కనిపించింది. ఆ తోట కాపరిని అడిగి ఒక పుచ్చకాయ తీసుకొని దాంట్లో సగం తిని మిగతా సగం తన సంచిలో పెట్టుకొని మళ్ళీ బయలుదేరిపోతున్నాడు. అలా పోతూ ఉండగా ఒక పాడుబడిన గుడి కనిపించింది. అక్కడ జపం చేసుకుంటూ కూర్చున్నాడు. సరిగ్గా అప్పుడే శని అతనిని పట్టాడు. పాపం, ఆ సంగతి బ్రాహ్మణుడికి ఏం తెలుసు? నిశ్చింతగా జపం చేసుకుంటున్నాడు. ఇంతలో ఆ అడవి పక్కనే ఉన్న రాజుగారి కొడుకు కనిపించటం లేదని రాజుగారి భటులు వెతుక్కుంటూ బ్రాహ్మణుడు కూర్చున్న గుడివైపుకు వచ్చారు. బ్రాహ్మణుడిని శని పట్టాడు కదా, అందుకని బ్రాహ్మణుడి సంచిలో ఉన్న పుచ్చకాయ నుంచి కారుతున్న నీరు సంచిని తడిపి నెత్తురుతో తడిపినట్లుగా కనిపించేటట్లు చేసింది రాజుగారి భటులకు. భటులు ఆశ్చర్యపోయి ఆ సంచి వైపు చూశారు. ఇంకేముంది, శని మహిమ వలన దాంట్లో ఉన్న పుచ్చముక్క వాళ్ళ కళ్ళకి రాజకుమారుడి తలలాగా కనిపించింది. వెంటనే భటులు బ్రాహ్మణుణ్ణి ఆ సంచితో పాటు రాజుగారి దగ్గరికి లాక్కెళ్లారు. శని మహిమ వల్ల రాజుగారికి కూడా సగం పుచ్చముక్క తన కొడుకు తలలాగే కనిపించింది. ఇంకే చూస్తారేంటి, తీసుకెళ్లి కొరత వెయ్యండి పాపాత్ముణ్ణి అని భటులను ఆజ్ఞాపించారు రాజుగారు కళ్ళ వెంట నిప్పులు కక్కుతూ. పాపం పుణ్యం ఎరగని బ్రాహ్మణుణ్ణి చూశారా, శని పట్టేసరికి ఎలాంటి ప్రమాదం వచ్చిందో. భటులు బ్రాహ్మణుణ్ణి కొరత వేసే చోటికి తీసుకెళ్లారు. అప్పటికి శని బ్రాహ్మణుణ్ణి పీడిస్తాను అన్న 7 గడియలు పూర్తయినాయి. 7వ గడియ పూర్తి కావటం ఏమిటి, అప్పటి వరకు రాజు కొడుకు తలలాగా కనిపిస్తున్న పుచ్చముక్క పుచ్చముక్కలాగా కనిపించడం ఏమిటి, ఒక్కసారి జరిగిన ఈ రెండూను. అంతేకాదు, ఎక్కడో ఆడుకోవడానికి పోయిన రాజు కొడుకు కూడా అక్కడికి చేరుకున్నాడు. ఇదంతా చూసి రాజు చాలా ఆశ్చర్యపోయాడు. కొరత ఆపివేయించి ఇలా జరగటానికి కారణం ఏమిటని బ్రాహ్మణుడిని అడిగారు. మొదటి నుంచి జరిగిందంతా బ్రాహ్మణుడు పూసగుచ్చినట్లుగా చెప్పి అంతా శని మహిమ అన్నాడు. రాజు బ్రాహ్మణుడి జ్యోతిష్య పాండిత్యానికి ఎంతో మెచ్చుకొని ఆ రోజు నుంచి అతనిని తన ఆస్థాన జ్యోతిష్కునిగా ఉంచుకున్నాడు. నిజమే, శని మహిమో ఏమో కానీ ఒక్కొక్కసారి మనం ఏ తప్పు చేయకపోయినా, అసలు మన ప్రమేయమే లేకపోయినా నలుగురితో మాటలు పడాల్సి వస్తుంది. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.